hi friends, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో బాడీ పార్ట్కి స్టార్ నెక్ వేసి అదేవిధంగా స్లీవ్స్ కనుక చూసుకున్నట్లయితే puff sleeves అనమాట. కింది పార్ట్ కుచ్చుళ్ళు పెట్టేసి దానికి ఒక లేయరు కుచ్చుళ్ళు అనేవి ఏ విధంగా వేసి కట్ చేయాలో తెలుసుకుందాము. ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్ అనేది మొత్తము మూడున్నర మీటర్లు అనేది పడుతుంది. కాకపోతే ఇక్కడ నాకు ఇది నాలుగున్నర మీటర్లు ఉంది, ఇంత అవసరం లేదు, మూడున్నర మీటర్లు అనేది సరిపోతుందన్నమాట. ఇది కాటన్ ఫ్యాబ్రిక్, దీనికి లైనింగ్ అనేది అవసరం లేదు. మీకు కంపల్సరీ కావాలనుకున్నట్లయితే మీ చాయిస్ అన్నమాట. ఇక్కడ చూడండి, మొత్తం నాలుగు వరుసలుగా వేశాను ఫ్యాబ్రిక్ని. ఇలా నాలుగు వరుసలుగా వేసుకున్నప్పుడు టేప్తో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎంత ఉందంటే ఒక మీటర్ మీద పన్నెండు సెంటీమీటర్లు ఉంది. అంటే ఇక్కడ నాలుగు వరుసలు కాబట్టి దాదాపుగా నాలుగున్నర మీటర్లు అనేది ఉంది. మనకి మామూలుగా మూడున్నర అనేది సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇంత ఫ్యాబ్రిక్తో మనం ఏ విధంగా కట్ చేయాలో తెలుసుకుందాము. ఫస్ట్ మనం బాడీ పార్ట్ భాగాన్ని కట్ చేసుకోవాలి. క్లాత్ ఎక్కువ ఉందని చెప్పేసి వేస్ట్ చేయొద్దు, పొదుపుగానే కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా డబల్ లేయర్ వేసుకొని ఇలా చూసుకోండి. ఒకవేళ ఇటు సరిపోకపోతే ఈ విధంగా వేసుకోండి, ఓకేనా? మరి చిన్నపిల్లలైతే మనకి ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే దాదాపుగా ఎనిమిదిన్నర తొమ్మిది ఇంచులు అనేది వస్తుంది కాబట్టి మనకి సరిపోదు. దాదాపు పదిన్నర పదకొండు ఇంచులు అనేది ఉండాలి. కాబట్టి ఈ విధంగా డబల్ ఫోల్డ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, పొడవు అనేది పద్నాలుగు ఇంచులు, వెడల్పు అనేది దాదాపుగా పదిన్నర ఇంచులు, అంటే కొంచెం చిన్న వాళ్ళకన్నమాట. ఇలా చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫ్రంట్కి బ్యాక్ కలిపిలా నాలుగు వరుసలు వేశాను. అయితే ఇది మెయిన్ క్లాత్ కాబట్టి సీదా వైపు మార్కింగ్ పెడితే బాగుండదని చెప్పేసి ఉల్టా సైడ్ మార్కింగ్ పెడుతున్నాను ఫ్యాబ్రిక్కి. ఇక్కడ గమనించండి, లైనింగ్ వేయట్లేదు కదా, కాబట్టి ఉల్టా వైపు మార్కింగ్ పెడుతున్నాను. పొడవు అనేది ఇక్కడ మనకి పద్నాలుగు ఇంచులు సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ కావాలంటే పదిహేను ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. వీళ్ళు కొంచెం చిన్నగా ఉన్నవారు కాబట్టి పద్నాలుగు ఇంచులు తీసుకుంటున్నాం, ఓకేనా? ఇది థర్టీ ఫోర్ సైజు, కొంచెం చిన్నగా ఉన్నవాళ్ళు. ఇప్పుడు మనం మెజర్మెంట్ కనుక చూసుకున్నట్లయితే నెక్ మరియు షోల్డర్ భాగాన్ని కలిపి ఐదున్నర ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఐదున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకుంటే ఇందులో షోల్డర్ భాగము మూడించులు, నెక్కు వెడల్పు రెండున్నర ఇంచులు. ఆ తర్వాత చంక భాగం కనుక చూసుకున్నట్లయితే ఇది థర్టీ ఫోర్ సైజు కాబట్టి ఐదున్నర ఇంచులు సరిపోతుంది. మీరు ఇక్కడ గమనించండి, థర్టీ ఫోర్ థర్టీ టూ అయితే ఐదున్నర తీసుకోవాలి, థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ అయితే కనుక ఆరు ఇంచులు తీసుకోవాలి చంక భాగం. ఇలా మార్కింగ్ పెట్టుకుని రెండు వైపులా సరిచూసుకోండి, క్రాస్ అనేది పోకుండా. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ యొక్క చుట్టుకొలతను కనుక చూసుకున్నట్లయితే ముప్పై నాలుగు ఇంచులు, నాలుగు భాగాలుగా చేస్తే ఎనిమిదిన్నర ఇంచులు. ఇలా ఈ విధంగా మార్కింగ్ అని పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అనేది రెండు ఇంచులు, అంటే దీనికి మనకి ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి అనమాట. ఈ రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనేది ఎక్స్ట్రా ఖర్చు అనేది మినిమం ఒకటిన్నర లేదా రెండు తీసుకోవాలి, అంతకంటే ఎక్కువైతే తీసుకోవద్దు.
తర్వాత నడుం భాగం దగ్గర చుట్టుకొలత ముప్పై ఇంచులు, నాలుగు భాగాలుగా చేస్తే ఏడున్నర. మీకు ఒకవేళ డాట్స్ వద్దనుకున్నట్లయితే సేమ్ అదే విధంగా మార్కింగ్ పెట్టుకోండి. డాట్స్ కావాలనుకున్నట్లయితే వన్ ఇంచు పెంచుకోండి, అంటే ఎనిమిదిన్నర ఇంచులు, అంటే పైన ఎంతో కింద కూడా అంతే అన్నమాట. ఇలా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కూడా రెండు ఇంచులనే తీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు అనేది మూడు ఇంచులు అలా తీసుకుంటారు, తీసుకోకండి. తీసుకుంటే కనుక ఫిట్టింగ్ అనేది రాదు. దాదాపుగా ఒకటిన్నర లేదా రెండించులు మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చంక భాగం దగ్గర కర్వ్ భాగానికి ఒకటిన్నర ఇంచుకి ఒక మార్క్, ఒక ఇంచుకి ఒక మార్క్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి ఒకటిన్నర అనేది బ్యాక్ భాగానికి, ఒక ఇంచు అనేది ఫ్రంట్ భాగానికి. ఇక్కడ చూడండి, మనకి సగభాగం వరకు స్ట్రైట్గా వచ్చి కరువు భాగం తీసుకోవాలి. ఎక్కడి వరకు ఎనిమిదిన్నర ఇంచులు ఉంది కదా, అక్కడి వరకే. మనకి ఎక్స్ట్రా ఖర్చు రెండు ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడ వరకు తీసుకోవద్దు, అక్కడ స్ట్రైట్గానే ఉండాలి. చూడండి, ఒకటిన్నర బ్యాక్ భాగానికి, ఒక ఇంచు అనేది ఫ్రంట్ భాగానికి అన్నమాట. ఇలా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత నెక్ వెడల్పు అనేది రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ డీప్ అనేది ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు నెక్ ఎక్కువ అనిపిస్తే కనుక రెండు లేదా రెండు పావు ఇంచులు అనేది తీసుకోండి. ఇక్కడ నేను స్టార్ నెక్ అనేది తీసుకుంటున్నాను. కటింగ్ అయితే చేయట్లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటింగ్ అనేది చేస్తాను. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత డాట్స్ వేయడానికి ఇటు క్లోజ్గా ఉన్న వైపు నుంచి మూడున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి, లేదా షోల్డర్కి ఎదురుగా. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ప్రింట్స్ కట్ అయితే వేయట్లేదు, నార్మల్ డాట్సే వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్కి ఏమో ఐదు ఇంచులు పొడవు ఉండే విధంగా చూసుకోండి, బ్యాక్ పార్ట్కి మూడు లేదా మూడున్నర. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్కి డాట్స్ కొంచెం పెద్దగా వేయడం వల్ల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్కి నార్మల్గా చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సైడ్కి ఒక వన్ ఇంచు పైకి మార్కింగ్ పెట్టుకొని ఈ డాట్ నుంచి క్రాస్గా పైకి రావాలి. ఇలా కంపల్సరిగా పెట్టుకోవాలి. మీరు స్ట్రైట్గా కట్ చేస్తే కనుక కుట్టిన తర్వాత నడుము దగ్గర కిందికి పడిపోయినట్టుగా ఉంటుంది. బస్ట్ దగ్గర పైకి ఉండి సైడ్కి కిందికి పడిపోతుంది అనమాట. కాబట్టి కంపల్సరీ మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే నెక్ కట్ చేయట్లేదు, ఎందుకంటే బక్రం క్లాత్ వేద్దాం అనుకుంటున్నాను. మీరు మామూలుగా క్రాస్ ముక్కలతో వేద్దాం అనుకున్నట్లయితే కట్ చేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ భాగానికి స్టార్ నెక్, బ్యాక్ భాగానికి రౌండ్ నెక్ అనేది వేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ విడిగా తీసుకొని చంక లోతు భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇలా మనము బాడీ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పక్కన క్లాత్ని తీసుకొని ఇలా నాలుగు వరుసలుగా వేసాను హ్యాండ్స్ భాగానికి. ఇది సీదా భాగం కదా, మళ్ళీ ఉల్టా సైడ్ వేసాను. అంటే ఇక్కడ ఏంటంటే లైనింగ్ లేదు కాబట్టి, అంటే లైనింగ్ వేయట్లేదు కాబట్టి కొంచెం మార్కింగ్ వేస్తే మెయిన్ క్లాత్ డిస్టర్బ్ అవుతుందని ఉల్టా సైడ్ లైట్గా మార్కింగ్ పెడుతున్నాను, గమనించండి. ఇక్కడ ఎల్బో స్లీవ్స్ మార్కింగ్ పెడుతున్నాను, అంటే పఫ్ స్లీవ్సే. ఫస్ట్ మనం ఎల్బో స్లీవ్స్ మార్కింగ్ పెట్టుకుని తర్వాత puff sleeves మార్కింగ్ పెట్టుకోవాలి. చాలా సింపుల్ అండి. మనం నార్మల్ ఎల్బో స్లీవ్స్ మార్కింగ్ ఏ విధంగా పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా. కానీ లెంత్ వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకున్నాను.
ఇలా పదకొండు ఇంచులకు మార్కింగ్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు, థర్టీ ఫోర్ సైజు కదా నాలుగున్నర ఇంచులు, థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ అయితే ఫైవ్ ఫైవ్ పాయింట్ టూ అట్లా వస్తుంది. ఎక్స్ట్రా ఖర్చు రెండు ఇంచులు, అంటే మనకి చెయ్యి టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి అనమాట ఎక్స్ట్రా ఖర్చు అంటే. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ అనేది మూడు ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టేసుకొని దీనిపైన స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మిడిల్ పాయింట్ తీసుకోవాలి. మిడిల్ పాయింట్ అంటే ఏంటి, మన చెస్ట్ లూజ్ని నాలుగు భాగాలుగా చేస్తే ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది కదా, దానికంటే ఒకటిన్నర ఇంచు తక్కువ తీసుకోవాలి. అంటే ఎంత, ఏడు ఇంచులు. అది మిడిల్ పాయింట్ అనమాట. ఆ కింద మనకి ఆ రెండించులు ఉంది కదా, అది మనకి ఎక్స్ట్రా ఖర్చు. అంటే మనం బాడీ పార్ట్కి రెండించులు ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా, ఇక్కడ మనకి రెండించులు ఎక్స్ట్రా ఖర్చు అనమాట. అంటే మనకి బాడీ పార్ట్కి హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు రెండించులకి రెండించులు కరెక్ట్గా కలుస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చేలా కర్వ్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజు, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు పాయింట్. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత puff sleeves కోసము ఇక్కడ పొడవు అనేది దాదాపుగా ఐదు ఇంచులు తీసుకుంటున్నాను. మినిమం రెండు ఇంచులు ఉండాలి, మ్యాక్సిమం మీ ఇష్టం తొమ్మిది పది ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఐదు ఇంచులు తీసుకుంటున్నాను, మినిమం మాత్రం రెండు లేదా రెండున్నర ఉండాలి. ఇక్కడ పొడవు అనేది మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని దీన్ని ఒక రౌండ్ షేప్ లాగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ బాక్స్ అనేది కొడుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇది చాలా సింపుల్ అన్నమాట. puff sleeves అనేవి ఫస్ట్ నార్మల్ ఎల్బో స్లీవ్స్కి ఏ విధంగా మార్కింగ్ పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా మార్కింగ్ పెట్టేసుకొని కట్ చేయకుండా ఇలా లెంత్ అనేది ఐదు ఇంచులు, కిందికి పొడవు మూడు ఇంచులు పెట్టేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా మార్కింగ్ అని పెట్టాను. దీనికి హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ కట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. మనకి స్టిచ్ చేసేటప్పుడు కుచ్చుళ్ళు ఎక్కడ నుంచి ఎక్కడి వరకు రావాలో మనకు ఒక ఐడియా ఉండాలి కదా, కాబట్టి ఇలా సెంటర్ పాయింట్ ఈ సైడ్కి చూడండి, ఇక్కడ చిన్న కటింగ్ అనేది ఇచ్చాను గుర్తు కోసం అన్నమాట. ఇప్పుడు మనకి ఈ హ్యాండ్ చివర ఇక్కడ బార్డర్ భాగం అనేది వేస్తున్నాను, లుక్ అనేది బాగుంటుంది. ఇక్కడ పొడవు అనేది మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉంటుంది, నాలుగున్నర ప్లస్ రెండు ఆరున్నర, అంటే మనకి ఆ విధంగా చూసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ పొడవు అనేది నాలుగు ఇంచులు. ఇలా ఈ విధంగా బార్డర్ వేసుకోవాలి. మీకు స్టిచ్చింగ్ వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్ రెండున్నర మీటర్లు అనేది ఉంది, సారీ రెండు పావు మీటర్లు అనేది ఉంది. దీని విధంగా రెండు వరుసలుగా వేశాను. ఇక్కడ గమనించండి, రెండు పావు అంటే మీటర్ మీద దాదాపుగా పన్నెండు సెంటీమీటర్లు ఉంది. దీనిలో రెండు లేయర్లుగా వేశాను, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా మార్కింగ్ పెట్టుకొని కట్ చేయాలి అంటే మీరు ఇలా కట్ చేయొచ్చు, ఈ విధంగా కూడా కట్ చేయొచ్చు అనమాట. మీరు రెండు విధాలుగా కట్ చేయొచ్చు. ఇలా కట్ చేస్తేనేమో గేర్ అనేది ఎక్కువ వస్తుంది, రెండో విధంగా కట్ చేస్తే గేర్ అనేది తక్కువ వస్తుంది. మీ చాయిస్, ఓకేనా? ఇప్పుడు మనకి బిలో పార్ట్ లెంత్ కనుక చూసుకున్నట్లయితే మనకి కుట్టిన తర్వాత ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు ఇంచులు అనేది రావాలి. ఇక్కడ నేను కింద కుచ్చులకి అంటే నార్మల్ కుచ్చులకి ఇక్కడ నేను ఇరవై మూడు ఇంచులు అనేది తీసుకుంటున్నాను, ఓకేనా? దానికి కింద లేయర్ కుచ్చుల లేయర్ వేయడానికి ఐదు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఇరవై మూడు ప్లస్ ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఇంచులు అనేది అవుతుంది. అయితే ఇక్కడ మనకి కింద ఇరవై మూడు ఇంచులు కదా, మనకి కుట్టిన తర్వాత లేయర్ అటాచ్ చేస్తాం కాబట్టి వన్ ఇంచు తగ్గుతుంది, అంటే ఇరవై రెండు ఇంచులు. ఇక్కడ కూడా మనం ఐదు ఇంచులు లేయర్ వేస్తాం కాబట్టి అక్కడ కూడా ఒక ఇంచు అనేది తగ్గుతుంది, అంటే నాలుగు ఇంచులు. ఇరవై రెండు ప్లస్ నాలుగు ఇరవై ఆరు ఇంచులు. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇక్కడ మనం వీ కింది పార్ట్ లెంత్ అనేది ఇరవై మూడు ఇంచులకు మార్కింగ్ పెట్టుకున్నాం కదా. అది ఫస్ట్ మనకి టోటల్ లెంత్ అనేది ఎంత ఉంది, ముప్పై ఐదు ఇంచులు అనేది ఉంది. అందులో ఇరవై మూడు ఇంచులు తీసేస్తే మొత్తం పన్నెండు ఇంచులు అనేది మిగిలిందనమాట. ఈ పన్నెండు ఇంచులు రెండు భాగాలుగా డివైడ్ చేయండి, ఆరు ఇంచులు ఆరు ఇంచులు అనమాట. ఇక్కడ వీడియోని స్కిప్ చేయకండి, అర్థమవుతుంది. ఫస్ట్ కింది పార్ట్ లెంత్ అనేది నేను ఇరవై మూడు ఇంచులకు మార్కింగ్ పెట్టాను. మనకి కింద ఇంకా పన్నెండు ఇంచులు మిగిలింది. దాన్ని ఆరు ఇంచులు ఆరు ఇంచులుగా డివైడ్ చేస్తున్నాను అనమాట. అంటే ఒక లేయర్ ఫ్రంట్ భాగానికి, ఒక లేయర్ బ్యాక్ భాగానికి వచ్చే విధంగా పెడుతున్నాను. ఇలా ఈ విధంగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మార్కింగ్ అని పెట్టుకోండి. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఇంకేమైనా డిఫరెంట్ మోడల్ ఫ్రాక్స్ కానీ, కుర్తీస్ కానీ, బ్లౌజెస్ కానీ కావాలి అనుకున్నట్లయితే నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా వీడియోస్ అనేది అప్లోడ్ అనేది చేస్తాను. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇది రెండు లేయర్స్ అని చెప్పాను కదా, ఒక లేయర్ ఏమో ఫ్రంట్ భాగానికి, ఒక లేయర్ ఏమో బ్యాక్ భాగానికి. చూడండి, చూసారా? ఇప్పుడు ఒక లేయర్ ఫ్రంట్కి, ఒక లేయర్ బ్యాక్ అనమాట. ఇది మనకి డబల్ లేయర్ వచ్చింది కదా, ఇది ఒకటి ఫ్రంట్ భాగానికి, ఇది బ్యాక్ భాగానికి అనమాట. అంటే కుచ్చులు అనేవి ఎక్కువ రావాలి కదా, ఓకేనా? మీకు ఇక్కడ జస్ట్ ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇక్కడ ఒక లేయర్ని విడిగా తీసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇది రెండు లేయర్స్ ఉంది కదా, ఒక లేయర్ తీస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం ఫ్రంట్ పార్ట్ అనుకుందాం, ఓకేనా? ఇది ఎన్ని వరుసలు ఉంది? రెండు వరుసలు వేశాను, డబుల్ ఫోల్డ్ వేశాను కదా. ఇప్పుడు దీనికి మనం కుచ్చులు వేయాలి. ఇది ఎన్ని వరుసలు ఉంది? నాలుగు వరుసలు ఉంది. అంటే రెండు వరుసలకి నాలుగు వరుసలు, అంటే కుచ్చులకి ఎక్కువ క్లాత్ కావాలి కదా. ఇది ఫ్రంట్ పార్ట్ అనుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా మనం అటాచ్ చేసుకుంటే మనకి పొడవు ఎంత రావాలి? ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు ఇంచులు అనేది రావాలి, ఓకేనా? ఇప్పుడు ఇది మనం బ్యాక్ పార్ట్ అనుకుందాం. ఈ బ్యాక్ పార్ట్కి ఈ మిగతాది కుచ్చులు అనమాట. ఇలా చాలా సింపుల్గా మీరు కావాలంటే రెండు లేయర్లు మూడు లేయర్లు కూడా వేసుకోవచ్చు. ఆ వీడియో అనేది కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఈ విధంగా మనము అటాచ్ చేసుకోవాలి. ఈ కింది భాగానికి రెండు వరుసలు కూడా పీకో చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ కింది కుచ్చులకి అంచు భాగం వస్తే పీకో చేయాల్సిన అవసరం లేదు. ఇటువైపు నాకు అంచు భాగం వచ్చింది చూసారా, ఇప్పుడు ఇది కిందికి వేస్తున్నా. అప్పుడు మనకి కింద పీకో చేయాల్సిన అవసరం లేదు, దానిపైన లేయర్ అటాచ్ చేస్తే సరిపోతుంది.
ఈ కింద లేయర్స్కి మాత్రము రెండు వైపులా పీకో అనేది చేయాలి. ఇలా విధంగా చాలా సింపుల్గా కటింగ్ అనేది చేసుకోవాలి. దీంతో ఇక్కడ మనకి కటింగ్ అనేది పూర్తయిందనమాట. చాలా సింపుల్గా చూడండి ఇక్కడ ఈ అంచు భాగాలు ఇలా ఈ విధంగా దీంతో కటింగ్ అనేది పూర్తయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసిన భాగాల్ని ఒకసారి చూద్దాము. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనం కట్ చేసుకున్న బాడీ పార్ట్ భాగము, ఇవి puff sleeves, దానికి వేయాల్సిన బార్డర్ భాగము, ఇక్కడ మనకి కింద వేయాల్సిన బిలో పార్ట్ భాగము, దానికి వేయాల్సిన కుచ్చుల భాగం అనమాట. ఇలా కటింగ్ అనేది చేసుకున్నాం కదా, దీని యొక్క స్టిచ్చింగ్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.